Running out of time, and with sir's knowledge, we could keep listening to him for hours.
Good afternoon, sir. My name is Tulsi. I am coming from second year food engineering. Sir, నేను ఒక క్వశ్చన్ అని కాదు సార్, నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక ఎయిత్ సెవెంత్ స్టాండర్డ్ నుంచి ఒక డౌట్ ఉండిపోయింది సార్. మనకి ప్రైమరీ కానీ సెకండరీ కానీ ఇంగ్లీష్, తెలుగు అన్ని సబ్జెక్ట్స్ ఉంటున్నాయి. ఎందుకు అగ్రికల్చర్ అనేది ఒక సబ్జెక్ట్ కింద లేదు సార్? తర్వాత వచ్చి అగ్రికల్చర్ అంటే మిగతా అన్నిటికీ ల్యాబ్స్ ఉంటాయి, ప్రాక్టికల్గా చేస్తాం. కానీ ఇప్పుడు ప్రతి ప్రైవేట్ కాలేజెస్కి ట్రిప్స్ ఉంటున్నాయి సార్. నార్మల్గా ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ కూడా అగ్రికల్చర్ అన్న ఒక సబ్జెక్ట్ తెచ్చి స్టార్టింగ్ ఆఫ్ the agriculture లేదా ఇన్ బిట్వీన్ ఆఫ్ అగ్రికల్చర్ అంటే ఒక ట్రిప్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను సార్. ఎందుకంటే ఎస్ సార్, ఎందుకంటే అటు అగ్రికల్చర్ చదువుకుంటారు, తర్వాత ఒక ట్రిప్కి వెళ్ళాము, అగ్రికల్చర్ నేర్చుకున్నామని అడుగుతున్నారు సార్.
ఫీల్డ్ విజిట్స్.
ఇప్పుడు మా అన్నీని అడిగితే అగ్రికల్చర్ అంటే ఏంటంటే కొంచెం చెప్తున్నారు సార్. మా నాన్నగారిని అడిగితే ఇంకా డీటెయిల్గా చెప్తున్నారు సార్. నన్ను అడిగితే నేనేం చెప్పలేను సార్, ఎందుకంటే నేను సబ్జెక్ట్స్ చదువుకున్నాను కానీ ఇవి చదువుకోలేదు సార్. మళ్ళీ పర్టికులర్గా చదువుకోవాలి అని అంటే డిగ్రీ నుంచే ఉంటున్నాయి సార్. అసలు అగ్రికల్చర్ అన్నది బ్యాక్ బోన్ కదా సార్, అదే ఒక సబ్జెక్ట్గా ఉండాలనేసి అనుకుంటున్నాను సార్.
అమ్మా, అగ్రికల్చర్ సబ్జెక్ట్ కన్నా చిన్న వయసులో అవగాహన చాలా అవసరం. అంటే వ్యవసాయం అంటే ఏంటి, ఇంట్లో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, ఇది చిన్న వయసులోనే పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అందుకే ఇప్పుడు ఏం చేసామంటే సాటర్డేని నో బ్యాగ్ డే కింద ప్రకటించాం ప్రభుత్వ పాఠశాలలో. Saturday we are using that, we are using it for value education, ethical moral వాల్యూస్కి we are using it as a platform. Similarly, we now are introducing basic understanding of agriculture. అంటే వ్యవసాయం లాభసాటి చేయాలంటే ఏం చేయాలి, ఇన్పుట్స్ ఏంటి, దానికి అయ్యే ఖర్చు ఎంత, మళ్ళీ అదే పంటని అమ్మే సమయానికి వచ్చినప్పుడు గిట్టుబాటు ధర ఎందుకు ఉండట్లేదు కొన్ని పంటలకి, కొన్ని పంటలకి కొన్ని సమయం ఒక, ఒక చ-, ఒక టైంలో మంచి ధర ఉంటుంది, ఒక టైంలో ఉండదు. Great example chilli. Last year ధరలు పడిపోయినాయి, ఈ ఇయర్ బంపర్ అయింది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఆల్మోస్ట్ త్రీ టైమ్స్, మూడు రెట్లు పెరిగింది. సో సప్లై డిమాండ్ ఎట్లా మ్యాచ్ చేయాలని సో మేము ఏం చేసాం, మనం ఒక ప్రోగ్రామ్ చేసింది ప్రభుత్వం. ప్రతి సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న రైతులందరితో ఒక మీటింగ్ పెట్టుకుని అక్కడ చర్చ చేసాం. ప్రజావేదికగా అని పేరు పెట్టి చర్చ జరిగింది. మీరందరూ ఏ పంట వేస్తున్నారు, ఊరోళ్ళందరూ కలిసికట్టుగా ఏమనుకుంటున్నారు. నేను I think ఇది టూ థౌజండ్ సిక్స్లో నేను కుప్పంకి వెళ్ళానమ్మా. అక్కడ ఒక రైతన్న ఉన్నాడు, కలిసా. అతను వలసలుగా కుప్పంకి వచ్చాడు. అతను నేను కలిసినప్పుడు ఇరవై ఐదు ఎకరాలు ఉండే, కోళ్ళ ఫామ్ ఉండే, ఒక ఇరవై ఆవులు ఉన్నాయి. అతను అడిగా, దేశం అంతా కష్టాల్లో ఉన్నారు, మీరు ఎందుకు ఇంత అద్భుతంగా చేస్తున్నారు? చాలా సింపుల్గా చెప్పాడు, ఏం లేదు బాబు, నేను రచ్చబండకి వెళ్తాను, అందరు ఏ పంట వేస్తున్నారు నేను వింటా, ఆ పంట నేను వేయను అన్నాడు.
ఊరోళ్ళందరూ మిరపేస్తారని నేను మిరపేయను. Simple logic. అందరూ మిరపేస్తే ప్రైసులు పడిపోతాయి కదా, ధరలు పడతాయి కదా. నేను ఎగ్జాక్ట్ ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తాను, నా సక్సెస్ అదే అన్నాడు. విలేజ్ ఏఐ చాలా సింపుల్ లాజిక్. సో అట్లయినంటే ఈ బేసిక్స్ ఈ ఇది we want to bring in to school education, primary and secondary. That is why we're using No Bag Day as a mechanism to do this. So life skills, we call them life skills, agriculture, financial management. అంటే ఇన్కమ్ అని అంటే ఏంటి, జీతం ద్వారా రావచ్చు, పెన్షన్ ద్వారా రావచ్చు, లేదంటే వేరే అనేక రకాలు ఉంటాయి. అదే ఒకటి. దాని తర్వాత ఖర్చులు ఎలా ఉంటాయి ఇంట్లో, కరెంట్ బిల్ ఏంటి, ప్రాపర్టీ ట్యాక్స్ ఏంటి, అన్నీ పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలనేది మా ఆలోచన. అది అందుకే సాటర్డేని నో బ్యాగ్ డే చేసి we are creating these programs.
Sir. తర్వాత ఇదనే కాకుండా చాలా ఇన్సూరెన్సెస్ కూడా ఉన్నాయి సార్, కానీ అవి రైతులకి ఎవరికీ తెలియట్లేదు సార్. ఎందుకంటే దీనికి కూడా ఒక మంత్కో లేదా టూ త్రీ మంత్స్కో రైతులకు ఒక ఏరియాలో పెట్టి, అప్పట్లో అయితే రచ్చబండ్లు ఉండేవి సార్, ఇప్పుడు అలా ఏం లేవు కదా సార్, చాలా తగ్గిపోయాయి.
మనం we have started it అమ్మా.
Yes sir,
ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభించాం. మీరు అన్నారు ఒకప్పుడు ఉండేది, మళ్ళీ గడిచిన ఐదు సంవత్సరాలు జరగలేదు, వి రీ రీస్టార్టెడ్ it.
yes sir,
అక్కడ కూర్చుని ఇన్ ఫీడ్బ్యాక్ ఇద్దామని. ఇప్పుడు నేనేమంటానంటమ్మా, గిట్టుబాటు ధర, ఇన్సూరెన్స్ is one part. నా లాజిక్ ఏంటంటే there is an input. వ్యవసాయానికి ఇత్తనం ఉంటుంది, క- సొంత భూమి లేకపోతే కౌలు ఉంటుంది, నా ఎరువులు ఉంటాయి, పురుగు మందు ఉంటుంది, అదన్నీ వాడతాం.
yes sir,
దాని తర్వాత ఉత్పత్తి చేసినప్పుడు కూలీలు అవసరం, right?
yes sir,
పంట తీసేదానికి, ప్యాక్ చేసేదానికి, మళ్ళీ మార్కెట్ తీసుకెళ్ళడానికి బండ్లు అవసరం, మళ్ళీ మార్కెట్లో అమ్ముతాం. నాకు అర్థమైంది వాల్యూ చైన్ ఇది.
okay sir.
ఈ వాల్యూ చైన్ని డిసింటర్మీడియట్ చేసి సప్లై డిమాండ్ మ్యాచింగ్ ఎట్ చేయాలి. ఇప్పుడు మామిడి ఉంది, మనము నంబర్ టూ ఇండియాలో మామిడిలో. I think U P number one, మనం number two. U P number one కనుక మనం వేస్తున్న పంటే వేస్తా పోతే కరెక్ట్ కాదు, వేస్తున్న మొక్కే నాటు అదే వేరియంట్ కాదు. ప్రపంచానికి కావాల్సిన మామిడి మనం ఎందుకు చేయలేం? ఇప్పుడు జ జపాన్లో ఒక మామిడి ఉంది, ఒక టైప్, అది వెరీ పాపులర్, చాలా తీయగా ఉంటుంది. నేను పాదయాత్రలో ఒక రైతుని కలిసా, అది వేసాడు, మంచి వాల్యూ వస్తుంది. సేమ్ థింగ్ ఖర్జూరకాయ, డేట్, హ్యూజ్ ఆపర్చునిటీ రాయలసీమ ప్రాంతంలో, అట్లా చేద్దామని. సిమిలర్లీ మనకి ఆక్వా వచ్చింది. ఆక్వా ఎంతసేపు యూఎస్ఏ మార్కెట్ కావాల్సి మనం వేస్తున్నాం, what about other markets? So ఆ రీసెర్చ్ ఏంటి, అది we want to build up. అప్పుడే క్రాప్ డైవర్సిఫికేషన్, మ్యాంగోలోనే డైవర్సిఫై అవుతే సక్సెస్ అనేది వస్తుందని బలంగా నమ్ముతున్నాం. బట్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇది ఒక్క రోజులో అయ్యేది కాదు. So we started that. Rayalaseema మొత్తం ఒక హార్టికల్చర్ మిషన్ అని గౌరవ ముఖ్యమంత్రి గారు టేకప్ చేశారు. అండ్ నిన్న కూడా ఒక మీటింగ్లో చాలా స్పష్టంగా ఇప్పుడు దానికి డబుల్ చేయాలనేది ముఖ్యమంత్రి గారు చెప్పారమ్మా. So we are going to be very focused on it.
అంటే సార్ ఇప్పుడు వ్యవసాయం అంటే ఇప్పుడు బండి కొనుక్కుంటాం సార్, వెంటనే అక్కడ ఇన్సూరెన్స్ చేసుకుంటాం సార్, అంటే ఏం కాకుండా. మరి వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు రైతులకి ఇన్సూరెన్స్ గురించి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు సార్. అది కూడా మన అందరికీ తెలిసేలాగా కొంచెము దాన్ని ఒక మీటింగ్లా పెట్టి ఎస్ సార్, వాళ్ళకి తెలిస్తే చాలు, ఎందుకంటే నెక్స్ట్ నుంచి వాళ్ళే చేసుకుంటారని నా ఆలోచన సార్.
అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలి. పేరమ్మా డన్ అమ్మా, thank you.
Thank you sir.
Thank you, sir. We haven't had questions from that side. Can we have one from the back? The girl who's standing excitedly.
Hi sir, good afternoon. This is Komali Swati, currently pursuing third year B Tech in Mechanical Engineering, J N T U Kakinada. So, and I'm from Vizag, sir. So my question is, భారతదేశంలో డెవలప్మెంట్ జరుగుతూనే ఉంది, కానీ పేదరికం పోవట్లేదు కదా. ఇన్కమ్ డిస్పారిటీస్ అయితే పెరుగుతూనే ఉన్నాయి. సో భూమి విలువ పెరగడమే డెవలప్మెంట్ అనే ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ దృష్టిలో డెవలప్మెంట్ అంటే ఏంటి సార్?
చాలా ఫిలాసాఫికల్ క్వశ్చన్ అడిగావు చెల్లి. Heart, mind mind and soul, when all three are enriched, that will be a developed nation. That is what I truly believe. Developed India without a moral values, without a ethical fabric is meaningless. That is what I truly believe in. ఇప్పుడు మీరు అన్నట్టు ధనవంతులకి ధనం పెరుగుతుంది, పేదరికంలో ఉన్నవారు పేదరికం నుంచి బయటికి రావట్లేదు. ఇది ఇక్కడనే కాదు, ప్రపంచం మొత్తానికి ఉన్న సమస్య ఇది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అని ఒక కాన్సెప్ట్ ఇప్పుడు ట్రై చేస్తున్నారు. He's trying to implement. అక్కడ ఏమంటున్నారంటే డబ్బులు ఇస్తాం కాదు, పేదరికంలో ఉన్న పేదవాళ్ళకి కేవలం డబ్బులు ఇచ్చేస్తాం కాదు, చేతులు దులుపుకుంటాం కాదు, డబ్బులతో పాటు వాళ్ళని పేదరికం నుంచి బయటికి ఎట్ట తీసుకురాలి, ఆ మోడల్ చేస్తే సక్సెస్ వస్తుందని బలంగా నమ్ముతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. And I truly believe in that. That is why it's called the P four, private public people partnership. All of us have to come together. See, నేను ఓపెనింగ్లో చెప్పినట్లు మనం ఏ కుటుంబంలో పుడతాం అనేది దేవుడు నిర్ణయిస్తాడు. కొంతమందికి మెరుగైన అవకాశాలు ఉంటాయి, కొంతమందికి అవకాశాలు ఉండవు. ఎవరికైతే మెరుగైన అవకాశాలు ఉండి వాళ్ళ అవకాశాలు ఉపయోగించుకుని ఒక స్థాయికి వచ్చారో వాళ్ళపైన పవిత్రమైన బాధ్యత ఉంది. ఎవరికైతే అవకాశాలు లేదో వాళ్ళు పేదరికం నుంచి బయటికి లాగేదానికి. సో వాళ్ళకున్న ఎక్స్పోజర్, వాళ్ళకున్న అవగాహన మేరకు ఆ మోడల్ అమలు చేయాలనేది మేము బలంగా నమ్ముతున్నాం. So we're using P four as a tool to do that. But parallelly, if you look at it in history, countries that have understood the next industrial revolution and used it to their advantage have done exceptionally well. They pulled, pulled out majority of their population out of poverty.
మన దేశానికి మళ్ళీ అదొక అద్భుతమైన అవకాశం. ఒక I T revolution was one chance. Definitely the I T revolution in the mid nineties to late nineties is a phenomenal, you know, nineteen ninety-five to about two thousand is a phenomenal opportunity that we had, and India used it. That is why you have Indian C E Os to glo-, Fortune five hundred companies today. It's a great opportunity. But same opportunity is coming all over again with A I. You know, a lot of people, not lot, a few people criticized me saying that, why are you bringing d-, data centers to Andhra? They will need water, they'll need power. I said having that kind of compute power close to us enables us to work on new models, new L L Ms. It gives us tremendous amount of opportunity. It gives exposure for all of us on what it takes to build a data center, the compute power required. And tomorrow I want the server racks, the servers that are getting put in those racks to be manufactured here in Andhra Pradesh. So the entire ecosystem we want to capture. So now A I is presenting that kind of an opportunity for us. That, and quantum is another technology that's presenting that kind of opportunity for India. And as a state, we are now working on the curriculum, giving testing fame, uh, opportunities, beds for youngsters like you. And I believe these two together will be a very potent technology to ensure that this gap, this, uh, wealth divide can be reduced substantially. Thank you.
Yes, so they say the journey of a thousand miles begins with a single step.
Yes, sir, thank
And I think Andhra Pradesh is constantly moving forward towards it. So with that, can we take questions from that side? So the one there, she's already